హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పులిగడ్డలో ఉన్నటువంటి బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాను. ఇక్కడ చూడండి, మీకు స్ట్రైట్గా నా ముందు కనిపిస్తుంది కదా, అది పాత వంతెన అనమాట. బ్రిటిష్ కాలం నాటి కట్టిన వంతెన. అదైతే పూర్తిగా నీళ్ళల్లో అయితే మునిగిపోయింది అనమాట. వాటర్ ఫ్లోటింగ్ అయితే చూడండి అసలు ఏ విధంగా అయితే వస్తుందో, వరద అనేది ఫుల్గా వస్తుంది. ప్రజెంట్ ఇప్పుడున్న రిపోర్ట్ ప్రకారం ఏంటంటే 11 లక్షల క్యూసెక్కుల నీళ్ళు అయితే వచ్చిందనమాట. అటు పక్కన మీరు చూసినట్లయితే అటు కూడా చాలా వరకు ఇల్లు అనేది పూర్తిగా అంటే మునిగిపోయినాయి అనమాట. ఇక్కడ చూడండి వరద చూస్తాకి ఎంతమంది వస్తున్నారో ఈ బ్రిడ్జి మీదకి. అటు పక్కన మీరు చూసినట్లయితే అది డైరెక్ట్గా వెళ్ళిపోయి హంసల దీవిలో కలిసిద్ది అనమాట. అటు కూడా చూడండి మొత్తం ఊర్లోకి అయితే ఫుల్గా అయితే వెళ్ళిపోయినాయి. అటు పక్కన ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు అయితే తరలించారు. అసలు ప్రయాణికులు చూడండి, సందర్శకులు చూడండి ఎంతమంది అయితే వచ్చి చూస్తున్నారు వరద ఫ్లోటింగ్ అనేది ఎట్లా వస్తుందో. అసలు ఇంతకు ముందు చూసిన దానికంటే కూడా ఇప్పుడు ఇది చాలా బీభత్సంగా అయితే వస్తుంది అనమాట. ఇంతలా వరద అయితే ఎప్పుడు చూడలేదని చెప్పి అంటున్నారు టీవీ రిపోర్టర్స్ కూడా. అసలు చూడండి మొత్తం అటు పక్కన అయితే మీకు అది చూడండి లోపల చూపిస్తున్నా కదా జూమ్ చేసి, అక్కడ మీకు ఒక బిల్డింగ్ టైప్లో ఉంది, అది కూడా శాంతం అయితే నేలమట్టం అయిపోయింది. ఇప్పుడు మనం కరకట్ట మీదకైతే వచ్చాం అనమాట. ఇది విజయవాడ వెళ్ళే కరకట్ట. ఇక్కడ మీరు చూడండి లెఫ్ట్ సైడ్లో మొత్తం పంట పొలాలు, అరటి తోటలు అన్నీ అయితే పూర్తిగా మునిగిపోయినాయి అనమాట. ఇంకొక 4 అడుగులే ఉంది గ్యాప్. ఈ 4 అడుగులు కూడా ఎక్కేస్తే కట్ట మీదకి అయితే వచ్చేస్తాయి అనమాట వాటర్ అనేది. ఏంటో ఎంత భయంకరంగా అయితే వరద అయితే నేను ఎప్పుడు చూడలేదనమాట, ఇంత ఇదిగా వస్తుందన్నమాట వరద అనేది. ఇక్కడ దిగువన ఉండే ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు అయితే వెళ్ళండి. ఇప్పుడు అవనిగడ్డ నుంచి ఎవరైనా ఈ వీడియో కనుక చూస్తుంటే కింద కామెంట్ చేయండి. Thank you.